Hi friends, welcome to Mydreamsworld. మీద పడి కరిచేసేలా ఉంది, చెప్పే బాస్ అన్నాడు అభయ్. ప్రశాంత్ నవ్వుతూ దానికి ఇంకా టైం ఉంది అన్నాడు అభయ్ భుజం మీద చెయ్యి వేస్తూ. వాళ్ళిద్దరినీ అలా చూస్తున్న స్నేహకి మైండ్ బ్లాక్ అయింది. అసలు ఇక్కడ ఏం జరుగుతోంది? మీరిద్దరూ ఫ్లైట్ టైం అవుతుంది, మనం వెళ్ళాలి అన్నాడు ప్రశాంత్ వాచ్ చూసుకుంటూ. ప్రశాంత్ అడిగినా చెప్పడని అర్థమైపోయింది స్నేహకి. సైలెంట్గా వారి ఇద్దరి వెనక నడిచింది. పాపం ఫీల్ అయినట్టుంది. నిజం చెప్పేయచ్చు కదా ప్రశాంత్ అన్నాడు అభయ్. చెప్పాను కదా టైం రావాలి అని అన్నాడు ప్రశాంత్. సారీ స్నేహ, నాకు చెప్పేయాలని ఉన్నా నీ భర్త మాటకి గౌరవం ఇచ్చి నేను మాట్లాడలేకపోతున్నాను అనుకున్నాడు అభయ్. ముగ్గురు ఫ్లైట్ ఎక్కి వారి గమ్యస్థానానికి చేరుకున్నారు. జర్నీ చేస్తున్నంతసేపు ముగ్గురి మధ్య మౌనం, ఒక్కరు కూడా మాట్లాడుకోలేదు. ఫ్లైట్ దిగి లగేజ్ అంతా చెక్ చేసుకున్నాక ఓకే మళ్ళీ కలుద్దాం, సీ you అని చెప్పి అభయ్ వెళ్ళిపోయాడు. ప్రశాంత్ వైపు చూడకుండానే నేను కూడా వెళ్తాను అంది స్నేహ. ఎక్కడికి అన్నాడు ప్రశాంత్ ఫోన్ చూసుకుంటూ. ఇంకెక్కడికి, మా ఇంటికి అంది స్నేహ. మీ ఇల్లా? ఎక్కడుంది? నాకు తెలిసినంత వరకు మన ఇల్లే నీ ఇల్లు అన్నాడు ప్రశాంత్. అన్నీ తెలిసి కూడా అలా మాట్లాడకండి. నేను ఇప్పుడు ఝాన్సీ దగ్గర ఉంటున్నాను. నేను ఇప్పుడు ఉంటున్న ఇల్లే నా ఇల్లు. తెలివి నీకొక్కదానికే ఉంది అనుకోకు మిర్చి అంటూ తన బుగ్గ గిల్లాడు ప్రశాంత్. చుట్టూ చూస్తూ ఏం చేస్తున్నారు మీరు? మనం ఎక్కడ ఉన్నామో కాస్త స్పృహలోకి రండి అంది స్నేహ. ఆల్రెడీ చెప్పా నేను ఎక్కడ ఉన్నాను అన్నది కాదు, పక్కన నువ్వుంటే నాకు ప్రపంచంతో పని లేదు అన్నాడు ప్రశాంత్. నేను వెళ్తున్నాను. ఎక్కడికి వెళ్ళేది? నువ్వు ఈరోజు నుండి నా దగ్గరే ఉంటావు అన్నాడు ప్రశాంత్. జోక్స్ వేయకండి హిట్లర్, మీకు చెప్పాను కదా కొన్ని రోజులు నేను మీకు దూరంగా ఉంటాను అని. ఎనఫ్, ఇప్పటి వరకు నువ్వు చెప్పింది నేను విన్నది చాలు. ఇప్పటి నుండి నేను చెప్పేది నువ్వు విను. ఈ రోజు నుండి నువ్వు నాతో పాటే ఉంటున్నావు, ఇదే ఫైనల్, అర్థమైందా? రా అంటూ స్నేహ చెయ్యి పట్టుకుని తీసుకెళ్తున్నాడు ప్రశాంత్. అది ఎయిర్పోర్ట్ అండ్ జనాలుండటంతో సైలెంట్గా ప్రశాంత్ వెనుక నడిచింది స్నేహ. ఇంటికి వచ్చాక స్నేహ చెయ్యి పట్టుకుని లోపలికి వస్తున్న ఇద్దరిని చూసి గుమ్మంలోనే ఆపేసింది వరలక్ష్మి. ఇద్దరికి హారతిచ్చి, ఈసారి కలిసి అడుగెడుతున్న మీరిద్దరూ ఎప్పటికీ విడిపోకూడదు, మళ్ళీ మీ ఇద్దరి మధ్య ఎలాంటి దూరం రాకూడదు అనుకుని లోపలికి రండి అంది వరలక్ష్మి. నేను ప్రతి క్షణం కోరుకునేది అదే నాన్నమ్మ, స్నేహ ఎప్పటికీ నాతోనే ఉండాలి అని. కానీ తానే ప్రతిసారి నాకు బాధని మిగిల్చి దూరంగా వెళ్తుంది. ఈసారి నుండి వెళ్ళాలి అనుకున్నా వెళ్ళనివ్వనులే అంటూ స్నేహ చేయి పట్టుకుని రండి మిసెస్ స్నేహ ప్రశాంత్ అంటూ లోపలికి తీసుకెళ్లాడు.
ఇంటి లోపలికి అడుగుపెట్టిన స్నేహ ఇల్లంతా చూస్తూ ఉంటుంది. అదేంటి ఏదో కొత్తగా వచ్చినట్టు అలా చూస్తున్నావు? ఈ ఇల్లు నీకు అలవాటైన ఇల్లే కదా అని అడిగాడు ప్రశాంత్. అలవాటైన ఇల్లే అయినా నేను ఈ ఇంట్లో ఉన్న దానికంటే దూరంగా ఉన్న రోజులే ఎక్కువ కదా అంది స్నేహ. అలా ఉండేలా చేసింది ఎవరు? నేనేమైనా నిన్ను ఇంట్లో నుండి వెళ్ళిపోమని చెప్పానా, లేదా నానమ్మ వెళ్ళిపోమందా? ఏం నానమ్మ అన్నాడు వరలక్ష్మిని చూస్తూ. నేనెందుకు వెళ్ళమంటాన్రా నా మనవరాల్ని? అవును, అందుకే కదా ఇన్ని రోజులు ఇది దొంగచాటుగా ఈ ఇంటికి వస్తుంటే హెల్ప్ చేస్తున్నావు అన్నాడు వరలక్ష్మిని చూసి. నాలుక బయటపెట్టి వీడికి తెలిసిపోయింది అనుకుంది వరలక్ష్మి. ఆ విషయం మీకెలా తెలుసు అని అడిగింది స్నేహ. నాకన్నీ తెలుసు అన్నాడు ప్రశాంత్. అన్నీ అంటే? అన్నీ అంటే అన్నీ అంటూ స్టెప్స్ ఎక్కుతూ నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, ఈలోగా నాకు కాఫీ కావాలి అన్నాడు ప్రశాంత్. నేను పంపిస్తానులే అంది వరలక్ష్మి. నువ్వు కాదు నానమ్మ, ఇప్పుడు నా భార్య వచ్చింది, తనే తీసుకొస్తుంది అని స్నేహ వైపు చూసి అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళాడు. ఏమైంది ఈ మనిషికి, ఇంత విచిత్రంగా ఎందుకు ప్రవర్తిస్తున్నారు? నైట్ బాగానే ఉన్నారు కదా అనుకుంటూ ఆలోచనలో మునిగిపోయిన స్నేహాన్ని తడుతూ, ఏమైంది అలా ఉన్నావు అని అడిగింది వరలక్ష్మి. నీ మనవడు నన్ను ప్రశాంతంగా ఉండనివ్వట్లేదు అమ్మమ్మ. ఏం చేశాడు? ఏం చేస్తాడో నాకు అర్థం కానట్టుగా ఏవేవో చేస్తున్నారు, ఏదేదో మాట్లాడుతున్నారు పొద్దున్నుంచి, నాకేం అర్థం కావట్లేదు. ముందు ముందు అర్థమవుతాయిలే, ముందు వాడికి కాఫీ తీసుకెళ్ళు. సరే అని కిచెన్లోకి వెళ్ళి కాఫీ కలిపి ప్రశాంత్కి తీసుకెళ్ళింది స్నేహ. అద్దం ముందు నుంచుని హెయిర్ సరి చేసుకుంటున్న ప్రశాంత్ని చూసి కాఫీ అంది వెనక నుండి. అది తీసుకుని తాగుతూ ఫోన్ చూసుకుంటున్నాడు. నేను ఒకసారి ఝాన్సీ దగ్గరికి వెళ్ళి వస్తాను. దేనికి? నా బట్టలన్నీ అక్కడే ఉన్నాయి, తెచ్చుకోవడానికి. అవసరం లేదు అన్నాడు ఫోన్లో నుండి తలెత్తకుండానే. అసలు ఏంటి మీరు పొద్దున్నుండి ఇంత విచిత్రంగా ఎందుకు బిహేవ్ చేస్తున్నారు? నేను ఇక్కడ ఉండలేను, నేను వెళ్ళాలి, వెళ్తున్నా అంటూ వెళ్ళటానికి 2 అడుగులు వేసిన స్నేహాని, స్నేహ అక్కడే ఆగిపో, లేదంటే ప్రశాంత్ మీద ప్రామిస్ అన్నాడు. వెళ్ళేదల్లా ఆగిపోయి వెనక్కి తిరిగి ప్రశాంత్ని చూసింది. కాఫీ తాగడం ఆపి కప్ పక్కన పెట్టి స్నేహ దగ్గరికి వచ్చాడు. నన్ను కాదని ఒక్క అడుగు బయటికి వేసినా నాలో సెకండ్ ప్రశాంత్ని చూస్తావు అంటూ ఉండగా ఫోన్ రావడంతో ఫోన్ తీసుకుని బయటకు వెళ్ళిపోయాడు. అసలు ఏమైంది ఈయనకి, సడన్గా ఇలా మారిపోయారు అని బెడ్ మీద కూర్చుని ఆలోచిస్తోంది. ఫోన్ మాట్లాడి వచ్చి ఆలోచనలో మునిగిపోయి ఉన్న స్నేహాన్ని చూసి, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రా మిర్చి, డిన్నర్ చేద్దాం హా అని ముభావంగా చెప్పి ఫ్రెష్ అయ్యి వచ్చింది. కిందకి వెళ్ళేసరికి ప్రశాంత్ వెయిట్ చేస్తూ కనిపించాడు. తనకి ప్లేట్లో పెట్టింది. మరి నువ్వు అన్నాడు ప్రశాంత్.
నేను తర్వాత తింటాను, మీరు తినండి. సరే అని తను తినడం పూర్తి చేసి రూమ్కి వెళ్ళాడు. నీకు తోడుగా నేనుంటాను, తినవే అంది వరలక్ష్మి. ఆకలిగా లేదమ్మమ్మ, కాస్త తలనొప్పిగా ఉంది, నేను వెళ్ళి పడుకుంటాను అంటూ రూమ్కి వచ్చింది. ఏంటి అప్పుడే తినేసి వచ్చేసావా అని అడిగాడు తను చదువుతున్న బుక్ పక్కన పెట్టి. హా అని చెప్పి పక్క సర్దుతుంది. బయటికి వెళ్ళి పైనుండే నానమ్మ స్నేహ భోజనం చేసిందా అని అడిగాడు. లేదురా, తలనొప్పి అంట, ఏం తినబుద్ధి కావట్లేదు అంది. చేతులు కట్టుకుని స్నేహ వైపు సీరియస్గా చూస్తున్నాడు ప్రశాంత్. అబ్బా ఇలా దొరికిపోయానేంటి, ఇప్పుడేం చెప్పాలి అంటూ తన చీర కొంగుని నలిపేస్తూ ఉంటుంది. తన చెయ్యి పట్టుకుని మరీ అంత కష్టపడకు అంటూ తనని రూమ్లోకి లాక్కెళ్ళి డోర్ లాక్ చేశాడు. స్నేహ కంగారుగా చూస్తోంది. నీ భర్త దగ్గర ఉండటానికి నీకంత ఇబ్బందిగా ఎందుకుంది స్నేహ అని అడిగాడు ప్రశాంత్ డోర్కి ఆనుకుని. చివ్వున తలెత్తి ప్రశాంత్ని చూసింది స్నేహ. చెప్పు మిర్చి, మనిద్దరి మధ్య దూరానికి కారణం ఏంటి? నాకు తెలుసుకోవాలనుంది అన్నాడు ప్రశాంత్. స్నేహ మౌనంగా ఉంది. అలా సైలెంట్గా ఉండకు మిర్చి, మనిద్దరి ప్రేమని విడదీసే శక్తి మూడో మనిషికి ఉందా? అంత ఈజీనా? ఒక్క పూట నేను నువ్వు ఇలాగే ఉండాలి అని చెప్తేనే ఉండలేకపోయావు. అలాంటిది ఎవడో దారిని పోయే గొట్టంగాడు ఏదో వాగాడు అని నన్ను దూరం పెడతావా? ఎన్నిసార్లు అడిగాను ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పు, నేను చూసుకుంటాను అని. ఒక్కసారైనా చెప్పావా? అంటే నీ మనసులో ఉన్న భయం, బాధ ఏదైనా పంచుకోవడానికి నేను సరిపోనా? లేదా నువ్వు నాకన్నా తెలివైన దానివి కాబట్టి నువ్వే అన్నీ చూసుకోగలవు, ఏదైనా చెయ్యగలవు, అంతేనా? అసలు నేనొక్కడిని ఉన్నాను అని ఏమైనా గుర్తుందా నీకు? లేదా వీడికేంటిలే చెప్పేది అనే లెక్కలేని తనమా? ప్రశాంత్ దగ్గరికి వచ్చి తన షర్ట్ కాలర్ పట్టుకుని, మీరెందుకు ఇలా మాట్లాడుతున్నారు? మీరంటే నాకెంత ఇష్టమో మీకు తెలియదా? నేను మీ ప్రతి మాటని గౌరవిస్తాను అంది స్నేహ ఏడుస్తూ. గౌరవం? ఏ రోజైతే వాడెవడికో భయపడి నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోయావో ఆ రోజే అర్థమైపోయింది మిర్చి, నువ్వు నాకు ఎంత విలువిస్తున్నావో అన్నాడు స్నేహ చేతులని విడిపించుకుంటూ. అంటే మీకు అసలు నేను మిమ్మల్ని వదిలి వెళ్ళడానికి కారణం తెలిసిపోయిందా అని అడిగింది స్నేహ. నాకెప్పుడో తెలుసు. నువ్వు ఏమనుకున్నావు? నువ్వు చెప్పకపోతే నేను తెలుసుకోలేను అనుకున్నావా? తెలుసుకున్నాను. తెలిసిన రోజే వాడిని చంపేద్దామని వాడి ఇంటికి వెళ్ళాను. కానీ అభయ్ నన్ను ఆపేశాడు. లేదంటే వాడు చచ్చి చాలా రోజులు అయ్యి ఉండేది అన్నాడు ప్రశాంత్ ఆవేశంగా. అంతా తెలిసి కూడా ఇన్ని రోజులు ఏమీ తెలియనట్టు యాక్ట్ చేశారా? ఎవరు కాదు యాక్టర్స్, నువ్వు కూడా ఇలాగే యాక్ట్ చేసావు కదా నా దగ్గర అన్నాడు ప్రశాంత్. కానీ నేను అది తెలుసు మిర్చి, నా ప్రాణాలు కాపాడుకోవడానికే నువ్వు ఇదంతా చేశావని నాకు తెలుసు. మరి ఇప్పుడు మీరు నా మీద ఇంత కోపంగా ఎందుకున్నారు? ఎప్పుడైతే మీకు ఆ విషయం తెలిసిందో అప్పుడే కోపంగా ఉండాలి కదా.
ఇదే ముసుగులో ఇంకా దాగుడు మూతలు ఆడాలి అని నేను అనుకోవడం లేదు స్నేహ, అందుకే బయటపడ్డాను. ఈ రోజు నుండి నువ్వు కాదు, నేను వాడితో నరకం స్పెల్లింగ్ రాయిస్తాను. అండ్ నిన్న ఏదైతే మన మధ్య జరిగిందో అది అనుకోకుండా జరిగినా అదంతా ప్రేమతోనే జరిగింది, పంతంతో కాదు. ఏడుస్తున్న స్నేహాన్ని దగ్గరికి తీసుకున్నాడు ప్రశాంత్. నాకు నీ మీద ఉన్నది కోపం కాదే మిర్చి, ఒక థర్డ్ పర్సన్ వల్ల ఇన్ని రోజుల్లో మనం ఎన్ని సంతోషాల్ని కోల్పోయాం, అదే నా బాధ. అది నీకు అర్థం అవ్వాలి అని నీతో మార్నింగ్ నుండి అలా బిహేవ్ చేశాను. మీరు నాకు దూరంగా ఉన్నా కూడా నేను తట్టుకోగలిగాను, కానీ ఇలా దగ్గర ఉండి కూడా కోపం చూపిస్తే నేను తట్టుకోలేను హిట్లర్ అంది ప్రశాంత్ని గట్టిగా పట్టుకుని. పిచ్చి మిర్చి అని స్నేహాన్ని వదిలి, నొప్పి లేకుండా నన్ను బాధించేది ఏంటో తెలుసా? నీ కన్నీళ్ళు. ఇవి ఏ కారణంతో వచ్చినా నా మనసంతా భారంగా అయిపోతుంది మిర్చి అన్నాడు ప్రశాంత్ స్నేహ కన్నీళ్లు తుడుస్తూ. ఈ రోజు నుండి నీ బాధ ఏదైనా నాతో షేర్ చేయి, ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పనులు చేయకు. మన ప్రేమే మన బలం, దాన్ని విడదీసి మనల్ని బలహీనంగా చేద్దామనుకున్నాడు వాడు. అరే వాడికి కూడా అది అర్థమయ్యింది, నీకే ఇంతవరకు అర్థం కాలేదు. సారీ అంది స్నేహ తలదించుకుని. నీ సారీ నాకేం వద్దు మిర్చి, ఇంకోసారి ఇలా చేయకు అంతే అన్నాడు ప్రశాంత్. ఏదో ఒక రోజు మీకు ఈ విషయం తెలుస్తుంది అని తెలుసు. ఆ రోజు నేను మిమ్మల్ని ఎలా ఫేస్ చేయాలా అని ప్రతి క్షణం భయపడుతూనే ఉంటాను. మీరు నన్ను ఇంతలా అర్థం చేసుకుంటారు అని అస్సలు అనుకోలేదు. Thank you అని ప్రశాంత్ని హక్ చేసుకుంది స్నేహ. నేనెంత ప్రేమిస్తానో నా ప్రేమకు విలువ ఇవ్వకపోతే అంతే ద్వేషిస్తాను మిర్చి. నేను నిన్న చెప్పినట్టు నువ్వు నా లైఫ్, నాలో ఊపిరి ఉన్నంత వరకు నీకు ఏ కష్టం రాకుండా చూసుకోవడమే నా బాధ్యత. మీ అమ్మ నాన్న నాలో ఏం చూసి నన్ను నమ్మారో నాకు తెలియదు. వారి నమ్మకాన్ని నిలబెట్టుకుంటా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అనుకోకు. నాకు తెలియకుండా నువ్వు ఈ రోజు నుండి ఏ పిచ్చి పని చేయకూడదు, గుర్తుపెట్టుకో అన్నాడు ప్రశాంత్. సరే అని తల ఊపింది. ఇన్ని రోజుల నుండి తను పడుతున్న బాధని ప్రశాంత్ ఒక్క 10 నిమిషాల్లో దించేశాడు. అప్పటి వరకు ఎన్నో టెన్షన్స్తో ఉన్న స్నేహ మొహంలోకి ప్రశాంతత చేరింది. నువ్వింకేం ఆలోచించకు మిర్చి, నాకేం కాదు, అస్సలు భయపడకు అన్నాడు ప్రశాంత్ స్నేహ నుదుటిన ముద్దు పెడుతూ. ప్రశాంత్ని హత్తుకుని అలా ఉండిపోయింది స్నేహ. హలో మేడం, ఇప్పటికైనా భోజనం చేద్దురు రండి అన్నాడు ప్రశాంత్. కడుపు నిండిపోయింది అంది స్నేహ. అలా అంటే ఎలా? ఇక నుండి మనం మన లైఫ్లోకి మూడో వ్యక్తిని ఆహ్వానించే పనిలో ఉండాలి, మరి ఓపిక కావాలి కదా అన్నాడు ప్రశాంత్ కన్ను కొడుతూ. మీకు అస్సలు సిగ్గు లేదు అంటూ తల దించుకుని సిగ్గుపడుతూ ఉంటుంది. ఇలా అయితే కష్టం మిర్చి, నాకు బుల్లి స్నేహ కావాలి అన్నాడు ప్రశాంత్. వస్తుంది, కానీ మీరు కొంతకాలం వెయిట్ చేయాలి మరి. అదేంటి మళ్ళీ ఈ ట్విస్ట్?
ఆ పరంధామయ్య పతనం జరిగాకే మన బేబీ గురించి ఆలోచిద్దాం హిట్లర్. నా బిడ్డ మీద వాడి నీడు కూడా పడనివ్వను అంది స్నేహ. అప్పటి వరకు వాడిని అలాగే వదిలేస్తానా? ఏదో ఒకటి చేసేయను. అలాగే చేశాకే ఏదైనా అంది స్నేహ. సర్లే, వాడి అంతం జరిగాకే బేబీ గురించి ఆలోచిద్దాం. అలాగే, ఇప్పుడు నాకు ఆకలేస్తుంది అంది పొట్ట పట్టుకుని. పదమిర్చి, ఈరోజు నేను నీకు తినిపిస్తాను. మీరు నాకు తినిపిస్తారా? అలా అయితే తినాల్సిందే, రండి అంటూ ప్రశాంత్ చేయి పట్టుకుని తీసుకెళ్ళింది. ప్రశాంత్ తనకి స్వయంగా తినిపించడంతో కడుపు నిండా తింది స్నేహ. కబుర్లతో ఆ రోజుకి ముగింపు పలికారు ఇద్దరు. నెక్స్ట్ డే ఆఫీస్కి రెడీ అవుతున్న ప్రశాంత్ దగ్గరికి వచ్చింది స్నేహ. ఇంటికి నన్ను 10 రోజులు నాకే తెలియకుండా లీవ్ పెట్టేలా ఎందుకు చేశారు మహానుభావ అని అడిగింది స్నేహ. 2 రోజులు అయ్యాక చెప్తాను. హలో, నా వల్ల కాదు, 2 రోజులు ఇంట్లోనే ఉండాలి అంటే చాలా కష్టం. సరే అయితే నాతో పాటు ఆఫీస్కి రా, అక్కడ పెండింగ్ వర్క్ ఉంటే ఇస్తాను, చేద్దు గాని అన్నాడు ప్రశాంత్. ఇది అన్యాయం. చక్కగా నా పని నేను చేసుకుంటున్న నన్ను ఆఫీస్ మాన్పించి ఏం చేద్దామని అంది నడు మీద చెయ్యి పెట్టి దబాయింపుగా. స్నేహాన్ని పైనుండి కిందకి చూస్తూ, ఇప్పటి వరకు ఏం అనుకోలేదు మిర్చి, ఏమైనా అనుకోమంటావా అన్నాడు కన్ను కొడుతూ. అని తడబడుతూ, మీకు ఆఫీస్కి టైం అవుతుంది అంది స్నేహ. అది నా ఆఫీస్, లేట్గా వెళ్ళినా పర్లేదులే అన్నాడు స్నేహాని దగ్గరికి తీసుకుని. నేనంది అందుకు కాదు, అయినా మీకు నైట్ చెప్పాను కదా ఇప్పుడే కాదు అని అని స్నేహాన్ని వదిలి, నాకు ఆఫీస్కి టైం అవుతుంది మేడం, కొంచెం బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తారా? హా, ఇప్పుడే చేస్తాను అంటూ కిందికి వెళ్ళింది. స్నేహ వెళ్ళాక ఆ అబ్బాయి ప్రశాంత్కి కాల్ చేశాడు. లిఫ్ట్ చేసి చెప్పా అబ్బాయి అన్నాడు ప్రశాంత్. హలో ప్రశాంత్, ఇప్పుడు నేను ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పడానికి ఫోన్ చేశాను. నిన్నటి నుండి చూస్తున్నాను, మా నాన్నగారు తెగ టెన్షన్ పడిపోతున్నాడు. ఎందుకు అని నేను అడిగినా చెప్పట్లేదు. నీకేం తెలియదు, తెలియకూడదు అంటున్నాడు. ఏమై ఉంటుందో తెలియట్లేదు. సరే ఒకటి చెప్పు, ఆయన ఎవరితో అయినా ఫోన్ మాట్లాడుతున్నాడా అని అడిగాడు ప్రశాంత్. నేను చూసినప్పుడు లేదు ప్రశాంత్. ఓకే ఫైన్, నువ్వు ఉండేది అక్కడే కాబట్టి మ్యాక్సిమం తెలుసుకోవడానికి ట్రై చేయి. వాడెంత నీచుడో అంత తెలివైనవాడు. నాకు తెలిసి నిన్ను కూడా అతను నమ్మడు, నమ్మినట్టు నటిస్తున్నాడు అంతే. ఎందుకైనా మంచిది, వాడు బయటకు వెళ్తుంటే గనక ఫాలో చేయి, లేదా నాకు ఇన్ఫామ్ చేయి, నా మనుషులు వాడిని ఫాలో చేస్తారు. ఓకేనా? నువ్వు జాగ్రత్త అబ్బాయి అని ఫోన్ పెట్టేశాడు ప్రశాంత్. మళ్ళీ ఆలోచించి ఆ అబ్బాయికి ఫోన్ చేశాడు. నువ్వు వాడిని ఫాలో చేయకు, నాకు ఇన్ఫామ్ చేయి, నా మనుషులు ఫాలో చేస్తారులే అన్నాడు ప్రశాంత్. నాకేమైనా అవుతుందని భయపడుతున్నారా అని అడిగాడు అభయ్ నవ్వుతూ. భయం ఏం కాదు, నీ ప్రాణాలు రిస్క్లో పెట్టాలి అనుకోవడం లేదు అన్నాడు Prashanth. Okay, thanks for your concern అని ఫోన్ పెట్టేశాడు అభయ్.
అభయ్ ఫోన్ పెట్టేశాక చరణ్కి కాల్ చేశాడు. ప్రశాంత్ చరణ్ లిఫ్ట్ చేయగానే, రే పెద్ద బామర్ది, అర్జెంటుగా కలవాలి, నీకెన్ని పనులున్నా పక్కన పెట్టి ఆఫీస్కి రా అని చెప్పి ఫోన్ పెట్టేశాడు ప్రశాంత్. ఫూ అని ఫోన్ వైపు చూస్తూ, రే హలో అని కూడా అననివ్వలేదేంట్రా, వీడిలా ఉన్నాడంటే మ్యాటర్ చాలా సీరియస్ అయి ఉంటుంది అనుకుని స్టేషన్కి వెళ్తున్న వాడల్లా వెనక్కి తిరిగి ఇంట్లోకి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసి సివిల్ డ్రెస్లో ప్రశాంత్ని కలవడానికి వెళ్తున్నాడు చరణ్. చరణ్ కాల్ మాట్లాడాక కిందికి వచ్చాడు ప్రశాంత్. ప్రశాంత్కి టిఫిన్ వడ్డిస్తూ, అవును హిట్లర్, పూజ ఏమైంది? అస్సలు దాన్ని ఊసే తీయట్లేదు మీరు అని అడిగింది స్నేహ. ఎందుకు, మళ్ళీ పూజ వంకతో ఈ ఇంటి నుండి బయటపడాలనా అన్నాడు తల ఎత్తుకుండా తింటూ. వామ్మో, ఈయన గారిలో హిట్లర్ నిద్రలేచినట్టున్నాడు, సైలెంట్గా ఉండటం బెటర్ అనుకుంది స్నేహ. ఏంటి సైలెంట్గా ఉన్నావు అంటే నేను చెప్పింది నిజమే అన్నమాట అన్నాడు ప్రశాంత్. దేవుడా, ఈ మనిషితో ఎలా ఉన్నా తప్పే అనుకుని, అదేం లేదు ప్రశాంత్ గారు, తనేమైపోయిందో, అసలు బ్రతికే ఉందా అని అంది స్నేహ. ఇన్ని రోజులు లేనిది ఇప్పుడెందుకు తన గురించి ఎంక్వైరీ? అయినా నీకిక్కడి విషయాలన్నీ మోసేవాళ్ళు ఉన్నారుగా, వాళ్ళేం చెప్పలేదా అన్నాడు వరలక్ష్మిని చూస్తూ. ఏంట్రా నన్ను చూసి అంటున్నావు? అంటే నేనే స్నేహకి ఇన్ని రోజులు ఇక్కడి విషయాలు చేరవేశాను అంటావా? నేను అనడమేంటి, అదే నిజం కదా అన్నాడు ప్రశాంత్ తినడం ఫినిష్ చేసి హ్యాండ్ వాష్ చేసుకుంటూ. ఊ అంటే ఉపరాధం, ఆ అంటే అపరాధం ఈ మనిషితో. ఇప్పుడు నేనేం అడిగానని? అడిగిన దానికి తిన్నగా ఆన్సర్ చెప్తే సరిపోతుంది కదా అమ్మమ్మ అంది వరలక్ష్మితో గుసగుసగా. అడిగితే తిన్నగా నేను ఆన్సర్ చెప్పేవాడిని, అలా ఉండేవాడిని నువ్వే ఇలా చేశావు అన్నాడు స్నేహ దగ్గరికి వచ్చి. భయంగా చూస్తుంది స్నేహ. అంత యాక్టింగ్ చేయకు మిర్చి, నాన్నమ్మ ఉందనా అన్నాడు నవ్వుతూ. మూతు బిగించి ప్రశాంత్ని కోపంగా చూస్తుంది స్నేహ. ఆఫీస్కి వెళ్ళొస్తాను అంటూ నవ్వుతూ చెప్పి వెళ్తున్న వాడల్లా ఆగి, గడిచిపోయిన గతాన్ని తవ్వకు స్నేహ, పూజ గతంలో మన లైఫ్లో ఉండేది, ఇప్పుడు లేదు, ఇకపై రాదు, బాయ్ అని చెప్పి వెళ్ళిపోయాడు. అసలు ఏమైందమ్మమ్మ, నన్నెప్పుడు ప్రశాంత్ జీవితంలో నుండి వెళ్ళగొట్టాలా అని చూసిన పూజ నేను వెళ్ళాక అది కూడా ఇక్కడికి రావడం మానేయడం ఏంటి అని అడిగింది స్నేహ. నువ్వు వెళ్ళాక తర్వాతి రోజు పూజ ఇంటికి వచ్చింది, చూస్తుంటే చాలా హ్యాపీగా కనిపించింది అని ఆ రోజు ఏం జరిగిందో చెప్తుంది వరలక్ష్మి. స్నేహ వెళ్ళిపోయినందుకు విచారంగా కూర్చున్న ప్రశాంత్ దగ్గరికి వచ్చింది పూజ. కమాన్ ప్రశాంత్, నిన్ను వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళ గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు? నిజానికి స్నేహ నీకు కరెక్ట్ కాదు. ఈ విషయం నీకు చాలాసార్లు చెప్పాలి అనుకున్నాను, కానీ నువ్వు ఫీల్ అవుతావని చెప్పలేదు. అప్పటికే స్నేహ వెళ్ళిపోయిన ఫ్రస్ట్రేషన్లో ఉన్న ప్రశాంత్, పూజ నేను అసలు చిరాకులో ఉన్నాను, please leave me, I want to be alone, will you please అన్నాడు ప్రశాంత్. ఎందుకు ప్రశాంత్ అంత చిరాకు, నీకు నేనున్నాను, వెళ్ళిపోయిన స్నేహాన్ని వదిలే.
తనెలాగో నీకు విడాకులు ఇచ్చేసింది కదా, I know మీ ఇద్దరి మధ్య ఇప్పటి వరకు ఏం జరగలేదు అని. నువ్వు హ్యాపీగా నన్ను పెళ్లి చేసుకోవచ్చు, నేను నీకు అన్ని కంఫర్ట్స్ ఇస్తాను అంది ప్రశాంత్ చెయ్యి పట్టుకుని. పూజ అని గట్టిగా అరిచి పైకి లేచాడు ప్రశాంత్. అతని అరుపుకి బెదిరిపోయి బిగుసుకుపోయి నుంచుంది Pooja. How dare you talk to me like that, నిన్ను అంటూ కోపంతో ఊగిపోతూ పూజ చెంప మీద గట్టిగా ఒక్కటి పీకాడు. చెంప మీద చెయ్యి పెట్టుకుని ప్రశాంత్ని చూస్తోంది. ఏంటి చూస్తున్నావు? హా? పోన్లే ఫ్రెండ్వి కదా, ఆపదలో హెల్ప్ చేశావని నువ్వేం చేసినా సైలెంట్గా ఉండి కృతజ్ఞత చూపిస్తే నువ్వు చేసిందేంటి? నన్ను పెళ్లి చేసుకుంటావా? అసలు నీ వల్లే స్నేహ నాకు దూరం అయింది. కేవలం నీ వల్లే. నువ్వు చేసిన పనులు ఏవి నాకు తెలియదు అనుకున్నావా? ఆ రోజు నేను మందు తాగకపోయినా ఎందుకు స్పృహలో లేను? నువ్విచ్చిన కూల్ డ్రింక్ వల్లే కదా. ఏం కలిపావు అందులో? నువ్వు ఎమర్జెన్సీ అని ఫోన్ చేస్తే వచ్చిన నేను ఇంకెక్కడికి వెళ్ళలేదు. మరి ఒళ్ళు తెలియనంతగా స్పృహలో లేకుండా రోడ్ మీద పడి ఎలా ఉన్నాను? నీ కంట్లో ఏదో పడినట్టుగా డ్రామా చేసి అక్కడ ఒక సీన్ క్రియేట్ చేసి దాన్ని వేరేగా కన్వే చేసేలా నా వైఫ్కి ఫొటోస్ పంపింది ఎవరు? నువ్వు కాదా? ఇదంతా నువ్వు మమ్మల్ని విడదీయడానికి వేసిన ప్లానే కదా. సారీ ప్రశాంత్, ఆ ఫొటోస్ నేను స్నేహకి పంపలేదు. ఎవరు పంపారో నాకు తెలియదు. నేను కేవలం ఆ రోజు నిన్ను నా వాడిని చేసుకోవాలి అనుకున్నాను అంతే. నువ్వు కూల్ డ్రింక్ తాగాక స్నేహ నా కోసం ఎదురు చూస్తోంది అని చెప్పి వెళ్ళిపోయావు. ఆ తర్వాత నేను నీ వెనకే రావాల్సింది, కానీ నా ప్లాన్ ఫెయిల్ అయినందుకు కోపంలో కొంచెం ఎక్కువ తాగడం వల్ల నా కంట్రోల్ నేను తప్పి అక్కడే పడిపోయాను. నేను నిన్ను మోసం చేయాలి అనుకోలేదు ప్రశాంత్. నేను నిన్ను ప్రేమించాను, ఇప్పటికీ ప్రేమిస్తున్నాను. I love you అంది ప్రశాంత్ చేతిని పట్టుకుని. ఛీ అంటూ చెయ్యి విదిలించి కొట్టి, పచ్చని సంసారంలో నిప్పులు పోసే నీలాంటి వాళ్ళు ఉన్నంతకాలం నిజమైన ప్రేమలు అపార్థాల వలయంలో కొట్టుమిట్టాడుతూనే ఉంటాయి. I hate you Pooja. ఇప్పటి వరకు నువ్వు నాకు చేసిన సహాయానికి రెండు చేతులు జోడించి చాలా పెద్ద thanks అని ప్లీజ్ అంటూ గుమ్మం వైపు చూపించాడు Prashanth. I'm sorry Prashanth, please నువ్వు నాకు ఇంత పెద్ద శిక్ష వేయకు. నీ కోపాన్నైనా నేను భరించగలను, కానీ నీ ద్వేషాన్ని నేను తట్టుకోలేను. ప్లీజ్ ప్రశాంత్ అని బ్రతిమలాడుతున్న పూజ చెయ్యి పట్టుకుని బయటకు గెంటేసి గెట్ లాస్ట్, నా జీవితంలో మళ్ళీ కనిపించకు అని సీరియస్గా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు ప్రశాంత్. ఇదంతా చూస్తున్న వరలక్ష్మి హమ్మయ్య అనుకుని ప్రశాంత్ దగ్గరికి వెళ్ళి, అసలు కారణం ఎవరో తెలిసింది కదా నాన్న, ఇప్పటికైనా స్నేహాన్ని ఇంటికి తీసుకురా చిన్న అంది వరలక్ష్మి. దాన్ని తీసుకొచ్చే ప్రసక్తే లేదు నాన్నమ్మ. ఆ పూజ ఇంటెన్షనల్గా చేసింది ఒప్పుకుంటాను. స్నేహ బుద్ధి ఏమైంది? అరే అలా ఎలా నమ్మేస్తుంది అసలు? తన ప్రశాంత్ ఎలాంటి వాడో తనకి తెలియదా? ఇదేనా తను నా ప్రేమకి ఇచ్చే విలువ? ప్రాణాలు పెట్టుకుని మరీ ప్రేమిస్తే దానికి విలువ లేకుండా చేసి గుండెల మీద తన్ని వెళ్ళిపోయింది. దాన్ని నేను ఎప్పటికీ క్షమించను నాన్నమ్మ అని వెళ్ళిపోయాడు ప్రశాంత్.
ఇది జరిగింది అంది వరలక్ష్మి. కదలకుండా అలాగే కూర్చుని ఆలోచనలో మునిగిపోయిన స్నేహాన్ని కదిపింది. ఏంటే ఎక్కడికి వెళ్ళిపోయావు? నేను చెప్పింది ఏమైనా విన్నావా అసలు అని అడిగింది వరలక్ష్మి. అదే ఆలోచిస్తున్నా అమ్మమ్మ, ఆయనకి అది చేసిన హెల్ప్ ఏమై ఉంటుందా అని. ఏమోనే, నాకు అదే తెలియలేదు. అదేం చేసిందని వాడు కృతజ్ఞత చూపించాడు. ఏదేమైనా నీ మనవడి బ్రెయిన్ మామూలు షార్ప్ కాదమ్మమ్మా, భలే పట్టేస్తాడు ఏదైనా. ఎవరనుకున్నావు వాడు నా మనవడు మరి అంది వరలక్ష్మి. ఒప్పుకోవాల్సిందే, ఆయన తెలివితేటలు మామూలువి కాదు అంది స్నేహ మురిసిపోతూ. చాలు చాలు, కొంచెం దాచుకోవే అని స్నేహ బుగ్గగిల్లి వెళ్ళింది వరలక్ష్మి. ఎంత ప్రేమో అంత కోపం ఈ మనిషికి అనుకుంటూ ప్రశాంత్కి కాల్ చేసింది స్నేహ. డ్రైవింగ్లో ఉన్న ప్రశాంత్ కాల్ బ్లూటూత్ సహాయంతో లిఫ్ట్ చేసి, చెప్పండి మేడం, అంత మిస్ అవుతున్నారా? ఇంటి నుండి వచ్చి అరగంట కూడా కాలేదు అన్నాడు ప్రశాంత్. ఇన్ని రోజులు ఈ ఇంట్లో కాకుండా మీకు దూరంగా ఉన్నా కదా, అప్పుడేం తెలియలేదు. ఇప్పుడు ఈ ఇంట్లో ఉండి క్షణకాలం దూరంగా ఉన్నా భారంగా అనిపిస్తుంది. లవ్ you Hitler అంది స్నేహ. ఇలా అయితే కష్టం మిర్చి, ఇంటికొచ్చేయినా అన్నాడు ప్రశాంత్. నేనేదో ఊరికే చెప్పాను, మిమ్మల్ని రమ్మని కాదు. అయితే నాన్నమ్మని అడిగేశావన్నమాట ఆ పూజ గురించి. అంతేగా అంతేగా అంది స్నేహ నవ్వుతూ. What ever, నీకు తెలిసింది కదా, ఇంకా ఆ పూజ టాపిక్ మన మధ్యలో తీసుకురాకు అన్నాడు ప్రశాంత్. ఒక్క విషయం అడుగుతాను, ఇప్పుడే చెప్పేయండి హిట్లర్, ఇంకెప్పుడు దాని టాపిక్ తీసుకురాను. ఏంటి? అదే పూజ మీకు ఏం హెల్ప్ చేసింది? ఒకప్పుడు చేసింది, ఇప్పుడు కాదు. తను చేసిన హెల్ప్కి నేను లైఫ్ అంతా కృతజ్ఞత చూపించేవాడిని. కానీ దానికి అది అర్హురాలు కాదు అని, ఆ హెల్ప్ వెనుక కూడా ఉంది కేవలం స్వార్థం అని తెలిసింది. వదిలే స్నేహ అన్నాడు. ఏ హెల్పో చెప్పొచ్చు కదా అంది బ్రతిమలాడుతున్నట్టుగా. చెప్తాను కానీ ఇప్పుడు కాదు, టైం వచ్చినప్పుడు, ఓకేనా? ఇప్పుడు నాకు కొంచెం పని ఉంది, ఉంటాను, bye Sneha. One more thing I want to tell you, నాకు తెలియకుండా బయటకు వెళ్ళొద్దు, లాస్ట్ టైం చేసినట్టు అస్సలు చేయకు ప్లీజ్ అన్నాడు ప్రశాంత్. అప్పుడంటే తెలియదు, ఇప్పుడు తెలుసు కదా, మీకు చెప్పకుండా ఏమి చేయను, ప్రామిస్. బాయ్, టేక్ కేర్ అంది స్నేహ. ఈసారి నేను నిన్ను దూరం చేసుకోను స్నేహ అనుకుని కార్ దిగి ఆఫీస్ లోపలికి ఎంటర్ అయ్యాడు. అందరూ అతన్ని చూసి గుడ్ మార్నింగ్ అని విష్ చేస్తూ ఉండగా ఎవ్వరి వైపు చూడకుండా తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు. అక్కడి నుండి రవికి కాల్ చేసి, చరణ్ వస్తే నా క్యాబిన్కి పంపించండి, నేను చెప్పే వరకు ఎవరిని నా క్యాబిన్కి పంపించొద్దు అని ఫోన్లోనే స్ట్రిక్ట్గా చెప్పి టేబుల్ మీద పెట్టిన ఫైల్స్ తిరిగేస్తున్నాడు ప్రశాంత్. చరణ్ వచ్చి గుడ్ మార్నింగ్ బావగారు అంటూ ప్రశాంత్ క్యాబిన్లోకి ఎంటర్ అయ్యాడు. ఏంట్రోయ్ పిలుపు మారింది అంటూ తన చైర్లో నుండి లేచి వచ్చి చరణ్ ఎదురుగా నుంచున్నాడు ప్రశాంత్. అసలు పిలుపే అదేగా బావా అన్నాడు చరణ్. లాగి పెట్టి కొట్టాడు చరణ్ని ప్రశాంత్. ఎందుకు కొట్టుంటాడబ్బా? తెలుసుకుందాం తర్వాతి అప్డేట్లో. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.